Hi friends, welcome to Crypto Informatica YouTube channel. మనం కొన్ని రోజులుగా ఒక పద్నాలుగు పదిహేను వెబ్సైట్లలో Ton coin, Doge coin, Tron coin, తర్వాత బిఎన్బి, యుఎస్డిటి, లైట్ కాయిన్ ఈ విధంగా కొన్నిటిని మనం మైనింగ్ అయితే చేస్తున్నామండి. సో వాటిలలో ఏం జరిగిందంటే ప్రతి వెబ్సైట్ నుంచి విత్డ్రాల్ అయితే వచ్చింది. కానీ కొన్ని వెబ్సైట్లలో ఏం జరిగింది అని అంటే వీళ్ళు కావాలనేసి బ్లాక్ చేస్తున్నారు అనమాట. అంటే టూ హండ్రెడ్ క్లెయిమ్ పాయింట్స్ అనేవి మీకు రావాలి అంటే మీరు దాంట్లో గేమ్స్ అనేవి ఆడండి అని చెప్పేసి బ్లాక్ చేసేస్తున్నారు. సో అలా కాకుండా బ్లాక్ చేయకుండా ఫాస్ట్గా విత్డ్రాల్ వచ్చేటటువంటి వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఈ ఏడు వెబ్సైట్స్ పైన ఇచ్చినవి బాగా వర్క్ అవుతున్నాయండి. దాంతోపాటు విత్డ్రాల్ ఇలా పెట్టగానే విత్ ఇన్ సెకండ్స్లలో మనం విత్డ్రాల్కి ఇచ్చినటువంటి అడ్రస్ ఏదైతే ఉందో ఆ విత్డ్రాల్ అడ్రస్కి ఇవి ఫాస్ట్గా విత్డ్రాల్ వచ్చేస్తున్నాయి. దాంతోపాటు ఈ పైనుండే సైట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ కింది సైట్స్తో పోలిస్తే వీటిలలో విత్డ్రాల్ అనేది మీకు రావడానికి కొన్ని రోజులు ఎక్కువ టైం అయితే పట్టే అవకాశం ఉంది. కానీ ఈ పైన ఉన్న సైట్లలో విత్డ్రాల్ టైం అనేది కొంచెం తక్కువ కూడా ఉందన్నమాట ఈ కింద ఉన్న సైట్స్తో పోలిస్తే. అందుకని చెప్పేసి కేవలం ఈ ఏడు సైట్స్ ఏ అయితే ఉన్నాయో వీటితో పాటే మనం ముందుకెళ్ళాలని డిసైడ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఒకవేళ మీరు ఎవరైనా కానీ ఈ అప్లికేషన్స్లలో రిజిస్ట్రేషన్ చేసుకొని మైనింగ్ అనేది చేస్తూ ఉంటుంటే ఖచ్చితంగా ఈ ఏడు సైట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా చూసుకోండి. సో ఇప్పుడు ఈ వీడియోలో ఏం చేద్దామంటే మనం ఇక్కడ ఎక్స్ఆర్పి ఫ్రీ ఎక్స్ఆర్పి అనేటటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో దీంట్లో నాకు విత్డ్రాల్ ఛాన్స్ అయితే వచ్చిందండి. సో అందుకని చెప్పేసి విత్డ్రాల్ చేయడానికి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికి ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన క్రిప్టో ఇన్ఫర్మేటికా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఫ్రీ ఎక్స్ఆర్పి అనేటటువంటి సైట్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మూడు అడ్డగీతలు ఏవైతే ఉన్నాయో వాటిని టచ్ చేశాను. టచ్ చేసిన తర్వాత ఇక్కడ విత్డ్రా అనేటటువంటి ఆప్షన్ ఉంది చూడండి. ఈ విత్డ్రా అనే ఆప్షన్ మీద క్లిక్ చేశానండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నాకు విత్డ్రాల్ అడ్రస్ అనేది పేస్ట్ చేయమంటున్నారు. అది కూడా బిఎన్బి స్మార్ట్ చైన్ మీద చేయమంటున్నారు అనమాట. ఇక్కడ చూడండి, బిఎన్బి స్మార్ట్ చైన్ అడ్రస్ అనేది ఇచ్చారు. సో ఇప్పుడు నేను బైనాన్స్ ఎక్స్చేంజ్ ఓపెన్ చేస్తున్నానండి. బైనాన్స్ ఎక్స్చేంజ్ ఓపెన్ చేసి దాంట్లో ఎక్స్ఆర్పి రిసీవ్ చేసుకోవడానికి బిఎన్బి స్మార్ట్ చైన్ మీద అడ్రస్ తీసుకొని వస్తాయి. ఇది బైనాన్స్ ఎక్స్చేంజ్ అండి. ఓపెన్ చేసిన తర్వాత కింద అసెట్స్ అనేటటువంటి ఆప్షన్ ఉంది చూడండి. దీని మీద నేను క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ ఫండ్స్ అనేటటువంటి ఒక ఆప్షన్ ఉంది చూడండి. యాడ్ ఫండ్స్ మీద క్లిక్ చేశాను. దాని తర్వాత ఆన్ చైన్ డిపాజిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేశాను. దాని తర్వాత ఇక్కడ సెర్చ్ కాయిన్స్లో నేనేం చేస్తున్నానంటే ఎక్స్ఆర్పి అని టైప్ చేస్తున్నా. ఎక్స్ఆర్పి ఎక్స్ఆర్పి అని టైప్ చేసిన తర్వాత ఈ విధంగా ఎక్స్ఆర్పి అనేది వచ్చింది. సో దీన్ని నేను టచ్ చేశానండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు మూడు ఆప్షన్స్ వచ్చాయి. సో వాళ్ళు అడిగింది ఏంటి అంటే B N B smart chain. So B N B smart chain అడిగారు కాబట్టి బిఎన్బి స్మార్ట్ చైన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను టచ్ చేశాను. టచ్ చేసిన తర్వాత ఇక్కడ డిపాజిట్ అడ్రస్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని పక్కన కాపీ సింబల్ ఉంది చూడండి, దీన్ని నేను కాపీ చేశాను. కాపీ చేసిన తర్వాత తిరిగి ఇలా వెబ్సైట్కి వచ్చానండి. వెబ్సైట్కి వచ్చేసి ఇక్కడ అడ్రస్ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని పేస్ట్ చేశాను. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ మ్యాక్సిమం అనేసి అంటున్నారు. సో ఇక్కడ మ్యాక్సిమం అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను టచ్ చేశానండి. టచ్ చేసి ఈ కింద విత్డ్రా అనేటటువంటి ఆప్షన్ ఉంది చూడండి, దీని మీద నేను క్లిక్ చేస్తున్నా. సో విత్డ్రా ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత చూడండి సక్సెస్ఫుల్ అనేసి వచ్చింది, your withdrawal has been processed అనేసి వచ్చింది. ఈ కింద కూడా విత్డ్రాల్ గురించి డీటెయిల్స్ అనేవి పడి వెళ్ళిపోయాయి. దాంతోపాటు విత్ ఇన్ సెకండ్స్లో ఇక్కడ చూడండి క్లియర్గా నాకు మెయిల్ వచ్చింది. మెయిల్ క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి విత్డ్రాల్ అనేది ఏదైతే ఉందో ఎక్స్ఆర్పిది కంప్లీట్ అయిపోయినట్టు విత్ ఇన్ సెకండ్స్లోనే నాకు మెయిల్ కూడా వచ్చింది. దాంతోపాటు ఇక్కడ మనకి ఇక్కడ చూస్తే బైనాన్స్ నుంచి కూడా ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది చూడండి. దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఎక్స్ఆర్పి అనేది డిపాజిట్ అయిపోయింది. ఇక్కడ one point zero one one zero value ఉండేటటువంటి ఎక్స్ఆర్పి అయితే నాకు డిపాజిట్ అయితే అవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ కూడా ఇంకోసారి చూపిస్తాను. మళ్ళీ స్పాట్ మీద క్లిక్ చేశాను. సో ఇక్కడ స్క్రీన్ మీద కూడా ఇప్పుడే టక్కున ఒక నోటిఫికేషన్ అయితే పడి వెళ్ళిపోయిందనమాట. ఇక్కడ ఓవర్ వ్యూ మీద క్లిక్ చేస్తున్నానండి. మళ్ళీ ఇంకోసారి ఎక్స్ఆర్పిది చూస్తాను. ఇక్కడ చూడండి ఎక్స్ఆర్పి ఇక్కడ ఉంది చూడండి. దీన్ని నేను టచ్ చేశాను. టచ్ చేసిన తర్వాత ఇక్కడ డిపాజిట్ ఇప్పుడే వన్ ట్వంటీ త్రీకి ఒక గంట ఇరవై మూడు నిమిషాలకి నాకు ఎక్స్ఆర్పి కాయిన్ అయితే రిసీవ్ చేసుకున్నట్టు ఇక్కడ డిపాజిట్ అయినట్టు కూడా క్లియర్గా చూపిస్తుంది. సో విత్డ్రా అనేది పెట్టిన విత్ ఇన్ సెకండ్స్లోనే విత్డ్రాల్ అయితే అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను మైనింగ్ విషయంలో ఈ ఏడు వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం చూసి మీరు ఖచ్చితంగా మీ లిస్ట్లో కొంతమంది ఏం చేశారంటే ఇచ్చిన వాటిలలో కొంతమంది కొన్ని రెండు పది సైట్లను కొంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, కొంతమంది ఐదింటినే రిసీవ్ చేసుకో రిజిస్టర్ చేసుకున్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో పది సైట్లలో లేకపోతే పదిహేను సైట్లలో చేయండి. కాకపోతే ఈ సైట్స్ని మటుకు ఈ పైన ఉన్నటువంటి సైట్స్, ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చేటటువంటి సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మిస్ చేసుకోకండి. సో ఇంతేనండి, ఈ ఫ్రీ ఎక్స్ఆర్పి వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ నుంచి మనం ఎక్స్ఆర్పి కాయిన్ని విత్డ్రాల్ చేసుకుంటే ప్రాసెస్ అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. Thank you అండి. Thank you everyone. Thank you very much.